బాగా కొట్టి చెరసాల్లో వేస్తే ఏం చేస్తారు మనుషులు? హ్యాపీగా ఉంటారా? వెరీ గుడ్, మమ్మల్ని బాగా కొట్టారండి, thank you అంటారా? ఏమంటారండి? చెరసాల్లో వేస్తే ఇష్టం వచ్చినట్టు దూషిస్తారు. నన్ను కొట్టావా, నన్ను తిట్టావా, నన్ను అలాగా, నన్ను ఇలాగా అని చెప్పి శాప శాప వచనాలు చెప్తారు. కానీ ఇక్కడ ఒక అద్భుతమైన విశేషమైన సంగతి జరిగింది. అదేంటంటే వాళ్ళని చెరసాల్లో వేసేశారంట. మధ్యరాత్రి అయిపోయిందంట ఇవన్నీ జరిగేటప్పటికి. అంటే మిడిల్ ఆఫ్ the night, మధ్యరాత్రి. మధ్యరాత్రి సమయంలో పౌలు సీలలు ఒళ్ళంతా రక్తాలు కారుతున్నాయి, కాళ్ళకేమో బొండలు బిగించేశారు, వీపులన్నీ చీరుకుపోయాయి. ఆ సమయంలో వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారంటే మధ్యరాత్రి సమయంలో దేవునికి ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. స్తోత్రం చెప్తారా? The power of prayer. దేవునికి ప్రార్థన చేయడం మొదలు పెట్టారు. ఏమని ప్రార్థన చేస్తున్నారంటే అక్కడ వివరంగా రాయబడలేదు, కానీ జరిగిన సంభవాన్ని బట్టి మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే వాళ్ళు ఏమని ప్రార్థన చేస్తున్నారంటే, ఎవరైతే మమ్మల్ని కొట్టారో, ఎవరైతే మమ్మల్ని హింసించారో, ఎవరైతే మమ్మల్ని గాయపరిచారో వాళ్ళని క్షమించమని, వాళ్ళు కూడా ఈ రక్షణ మార్గంలోకి వచ్చేలా సహాయం చేయమని చెప్పి పరలోకమందున దేవుణ్ణి వేడుకుంటున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది మాత్రమే కాకుండా అర్ధరాత్రి వేళ వాళ్ళంట పాటలు పాడతారు. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఎప్పుడు పాటలు పాడతారు? సంతోషంగా ఉంటే పాటలు పాడాలి. కానీ క్రీస్తు కొరకు వారు పొందుతున్న ఆ శ్రమల్ని బట్టి, ఆ శ్రమలతో వాళ్ళు అతిశయిస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ దేవునికి పాటలు పాడతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ విధంగా ప్రార్థనలు చేస్తూ పాటలు పాడుతున్నారంట. ఈ ప్రార్థన యొక్క శక్తి ఎంత గొప్పదంటే, కీర్తనాకారుడు నూట పంతొమ్మిదో కీర్తనలో ఒక మాట అంటాడు తెలుసా? అర్ధరాత్రి పూట వీళ్ళు ప్రార్థనలు చేస్తున్నారు కదా, అక్కడ దావీదు భక్తుడు అంటాడు, న్యాయమైన నీ విధులను గూర్చి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకై అర్ధరాత్రి వేళ నేను మేల్కొనువాడను అంటాడు. ఏం చేస్తాడంట భక్తుడు? అర్ధరాత్రి పూట లేసి దేవునికి వందనాలు చెప్తాడంట. అర్ధరాత్రి పూట లేసి దేవుణ్ణి స్తుతిస్తాడంట. అర్ధరాత్రి పూట దేవుని యొక్క విధులను జ్ఞాపకం చేసుకుని ఆయనకు వందనాలు చెల్లిస్తాడంట. అర్ధరాత్రి పూట ప్రార్థన చేస్తే ఇంకా జరిగే కార్యాల గురించి కూడా బైబిల్ చాలా తేటగా వివరిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అనేక మంది భక్తులు, అనేక మంది దైవజనులు అర్ధరాత్రి వేళ ప్రార్థన చేస్తా ఉంటారు. ఆ ప్రార్థన వృధా కాదు. ఆ ప్రార్థన అద్భుతమైన కార్యాలు జరిగిస్తుంది. ఆ ప్రార్థన అనేక మందిని బంధకాల నుంచి విడిపిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఉపవాసం ఉండి చేసే ప్రార్థన, అర్ధరాత్రి వేళ ప్రార్థన అనేకమైన అద్భుత కార్యాలు జరిగిస్తుందని చెప్పి తేటగా మనం ఇక్కడ చూడగలం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అయితే ఆ విధంగా వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. ఆ విధంగా ప్రార్థన చేస్తుంటే ఎవరు వింటున్నారు?
బాగా చెప్పండి. ప్రార్థన చేస్తే ఎవరు వింటారు? నోరు నోరు తెరవాలి గట్టిగా. ప్రార్థన చేస్తే ప్రార్థన వినేది ఎవరు? దేవుడు కదా. కానీ అక్కడ విశేషం ఏంటంటే దేవుడు వాళ్ళ ప్రార్థన వింటున్నాడు. కానీ మరి ఆ బంధకాలలో, చెరసాలలో, చెరసాల గదుల్లో అనేక సంవత్సరాలుగా మగ్గిపోయి అనేకమైన నేరాలు చేసి అక్కడ పడి ఉన్న ఖైదీలందరూ ఆ ప్రార్థన వింటున్నారు. ఆ ప్రార్థన వింటున్నప్పుడు వాళ్ళందరికీ చాలా ఆశ్చర్యం వేసింది. ఎప్పుడు తిట్లు, బూతులు, చీత్కారాలు, శాపవచనాలు ఇవే వాళ్ళు విన్నారు. కానీ వాళ్ళని క్షమించమని అడగడం ఏంటి, వాళ్ళని మన్నించమని అడగడం ఏంటి, వాళ్ళని మరి రక్షించమని అడగడం ఏంటి, ఇదంతా వీళ్ళకి అర్థం కాల. It was a million dollar question in their minds. ఏంటి ఇలాగ చేయటం వీళ్ళు ప్రార్థన అని చెప్పి వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. అది మాత్రమే కాకుండా పౌలు సీలలు అర్ధరాత్రి పూట చాలా చక్కగా పాటలు పాడుతున్నారు. స్తోత్రం చెప్దామా? ఇందా నేను వచ్చేటప్పటికి శ్రేష్ఠ అలాగే క్వైర్ వాళ్ళు ఎంతో అద్భుతంగా పాడుతున్నారు, ఎంతో శ్రావ్యంగా పాడుతున్నారు. చాలా అది దేవునికి ఎంతో ఇష్టమైన ఆరాధన. అది మాత్రమే కాకుండా మరి ఇక్కడ పౌలు సీలలు అర్ధరాత్రి వేళ మరి పాటలు పాడుతున్నారు. ఆ పాటలకి there was no accompaniment of any instruments. అక్కడ ఏ వాయిద్యాలు లేవు, వాళ్ళు పొగిడే వాళ్ళు ఎవరు లేరు. మరి వాళ్ళు దేవుణ్ణి ఆరాధిస్తూ పాటలు పాడుతున్నారు. ఆ పాటలు పాడుతుంటే పరలోకమందు సింహ చెరసాల్లోకి రాకముందు తల్లి ఒడిలో ఉన్నప్పుడు మరి ఎలాగైతే తల్లి లాలించి లాలి పాటలు పాడేదో ఆ పాటలు వాళ్ళ జ్ఞాపకం వచ్చి ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు నేరం చేసిన తర్వాత, వాళ్ళు చెరసాల్లోకి వచ్చేసిన తర్వాత మరి వాళ్ళు విన్న తిట్లు, చీత్కారాలు, వాళ్ళు అసహించుకోబట్టం, కుటుంబాలు వెలివేయడం, కుటుంబాలు రాకపోవడం, ఇవన్నీ తిరస్కారాన్ని, ఈ చీదరని, ఈ బాధని భరించిన వాళ్ళకి ఈ పాటలు చాలా శ్రావ్యంగా తల్లి యొక్క లాలి పాటలాగా వాళ్ళకి ఎంతో ఆనందాన్ని కలుగజేశాయి. స్తోత్రం చెప్తారా? మధ్యరాత్రి పూట చేసే ప్రార్థన, మరి శ్రావ్యంగా దేవుని మహిమపరుస్తూ పాడే పాట అనేక బంధకాల నుంచి విడుదల కలుగ చేయగలదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని కొరకు పాడేవారు నిర్లక్ష్యంగా పాడకండి, దేవుణ్ణి ఆరాధిస్తూ పాడండి. అనేక జీవితాల్లో దేవుడు ఆ పాట ద్వారా విడుదల కలిగిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. శ్రావ్యంగా పాడగలిగిన వారులారా దేవుని కోసం సమర్పించుకోండి, దేవుని కొరకు శ్రావ్యంగా పాడండి. ఆత్మలు రక్షించబడతాయి, బంధకాలు ఊడతాయి, అనేక హృదయాలు మార్చబడతాయి, అనేక జీవితాలు వెలిగించబడతాయి. కనుక ప్రార్థించేవారు మానక మరి ఎక్కువగా ప్రార్థన చేయండి. పాటలు పాడేవాళ్ళు, ఆరాధించేవారు మరి ఎక్కువగా దేవుణ్ణి ఆరాధించండి. దేవునికి స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. ఆ విధంగా పాటలు పాడుతూ ఉంటే వీళ్ళందరూ వింటున్నారు. వీళ్ళందరూ వింటం ఒక ఎత్తు అయితే, ఏ దేవుడైతే ప్రార్థన ఆలకిస్తాడో, ఏ దేవుడైతే మన ఆరాధన అందుకుంటాడో ఆ దేవుడంట, ఆ దేవుడు గురించి బైబిల్ ఏమంటదంటే ఆకాశం ఆయన సింహాసనము, పూర్తి చేయండి, ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠం.
ప్రభువారు ఆకాశాన్ని సింహాసనంగా చేసుకుని భూమి తన పాదపీఠంగా చేసుకున్నాడేమో. మధ్యరాత్రి వేళ ఆ విధమైన భయంకరమైన తన నామం కొరకు శ్రమల్లోనూ తన భక్తులు పాడుతూ ఉంటే పరలోకమందున్న దేవుడంట ఒక బైబుల్ వ్యాఖ్యాత రాశాడు, he was tapping his leg, ఇలా కొడుతున్నాడంట కాలు. ఎందుకు? బాగా పాడితే ఏం చేస్తాం మనం? తాళం వేస్తాం కదా. తాళం వేస్తాం కదా, ఎవరు లేరా? తాళం వేస్తాం కదా. పరలోకమందున్న దేవుడు తన కాలితో తాళం వేస్తాడని చెప్పి ఒక అద్భుతమైన బైబుల్ వ్యాఖ్యాత రాశాడు. భూమి ఆయన పాదపీఠంగా ఉంది. ఎప్పుడైతే ఆయన కాలుతో ఆ విధంగా తాళం వేస్తున్నాడో అప్పుడు ఏం జరిగిందో తెలుసా? భూమి మీద ఆయన కాలుతో ఆయన తాళం వేస్తా ఉంటే మహాభూకంపం వచ్చిందంట. గట్టిగా స్తోత్రం చెప్పండి. మహాభూకంపం వచ్చిందంట. చెరసాల తలుపునాదులు అదిరిపోయాయంట. చెరసాల తలుపులు తెరవబడ్డాయి. అనేక మంది బంధకాలు ఊడాయి. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. అర్ధరాత్రి వేళ చేసిన ప్రార్థన, అర్ధరాత్రి వేళ ఆరాధనతో పాడే పాట వలన దేవుని హృదయం పులకించిపోయింది. ఆయన ఎప్పుడైతే కాలు ట్యాప్ చేశాడో అప్పుడు ఏమైందంట? మహాభూకంపం వచ్చిందంట. చెరసాల పునాదులు అదిరాయంట. ఆ తర్వాత మరి బంధకాలు ఊడిపోయాయి. చెరసాలంటేనే తాళం వేయబడే స్థలం కదా. చెరసాలంటే room number two not one, చెర టూ not one దానిలో తాళం కప్ప. ఎలా తెలుసు జైలు అధికారికి? ఆ ఖైదీ పేరు మీద దాని మీద కూడా రాస్తారు కదా, two not one two not three ఖైదీలను రాసేస్తా ఉంటారు. వాళ్ళ వాళ్ళ పేర్లు, వాళ్ళ సెల్ నంబర్స్. సెల్ అంటే వాడే సెల్ కాదు, వాళ్ళు ఉండే చెర, వాడి కాల్ the jail, ఆ జైలు రూమ్ నెంబర్ రాస్తా ఉంటారు అనమాట. వాళ్ళ పేర్లతో పిలటానికి బోల్డు మంది నేరస్తులు కదా. ఒరే టూ not one, ఒరే ఫోర్ not one అని పిలుచుకోవాలి. ఈ ఫోర్ not వన్లు టూ not one వీళ్ళందరూ ఎక్కడెక్కడ ఏ గదుల్లో ఉన్నారో కానీ దేవుని కృపను బట్టి దేవుడు తన రక్షణార్థమైన బాహువుని దైవ సేవకుల ద్వారా చాపినందున ఆ రాత్రికాల సమయాన వారు చేసిన ప్రార్థన వలన అనేక మంది బంధకాలు ఊడిపోయాయి. చెరసాలలో నుంచి అందరూ బయటకు వచ్చేశారు. ఎందుకంటే తాళం వేయబడిన స్థలం తాళాలు కాస్త బ్రద్దలైపోయాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరూ బయటికి వచ్చేసారంట. బయటికి వచ్చేస్తే చెరసాల నాయకుడు పాపం గుర్రుపెట్టి నిద్రపోతున్నాడేమో. అతను చూస్తే ఇందాక చెప్పాను కదా, అతనికి మంచి జీవితం, మంచి జీతం, ఆటుపోటు లేదు, ఎవరితో గొడవ లేదు, అధికారం కలవాడు, కాఠిన్యం కలవాడు, ఎవరి గురించి ఆలోచించక్కర్లా. అతనికి ఎంతసేపు అతను, అతని కుటుంబం, అతనికి ఎవరితో అవసరం లేదు. ఎందుకంటే ఆయనకి మరి ఉద్యోగ రీత్యా వచ్చే రోమా ప్రభుత్వం ఇచ్చే డబ్బులు కాకుండా మరి చెరసాల్లో ఉండే వాళ్ళని విజిటర్స్ వెళ్తారు కదా. ఎప్పుడో రెండు నెలలు అయిపోయింది నా కొడుకుని చూసుకుని, తల్లి మనసు కదా మరి, వాడు నేరం చేసి రెండు నెలలుగానో నాలుగు నెలలుగానో జైల్లో పడి ఉంటే, లేకపోతే పది సంవత్సరాలుగా జైల్లో పడి ఉంటే తల్లిలో తండ్రో చూడటానికి వెళ్తారు కదా. మనోడు అధికారం గలవాడు, కాఠిన్యం గలవాడు ఏమంటాడంటే, ఏ కుదరదు ఇప్పుడు చూడటానికి లేదంటాడు.
అప్పుడు మనకి మన దేశంలో ఉందే కదా, ఆమ్యామ్మాలకి చెల్లించుకుంటే జీతంతో పాటు వేడినీళ్ళకి చన్నీళ్ళుగా బోళ్ళు బోళ్ళు డబ్బులు వచ్చేస్తా ఉంటాయి. ఈ డబ్బుల వలన మనోడికి ఎవరితో పని లేదు. డబ్బులు బోళ్ళు ఉంటే ఎవరితో పని, ఎవరితో అవసరం లేదు. అందుకని చాలా దర్పం, చాలా కాఠిన్యం. అందరు బయటే ఉన్నారు ఖైదీలందరూ. అందరు బయటే ఉండేటప్పటికి పై ప్రాణాలు పైనే పోయినాయి. అమ్మ బాబోయ్, కళ్ళు నులుముకున్నాడు. నేను రాత్రి అన్ని తాళాలు వేశాను కదా, బొండలు బిగించవలసిన వాళ్ళకి బొండలు బిగించాను, బంధకాలతో ఉండవలసిన బంధకాల్లో ఉంచాను కదా, వీళ్ళందరూ బయటికి ఎలా వచ్చేశారు? అర్థమవుతుంది ఏదో జరిగిందని చెప్పి. రణగుణ ధ్వనులు అందరూ మాట్లాడుకోవడం ఇవన్నీ వింటూ ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా అతని జీవితంలో అతనికి భయం వచ్చేసింది. He became very helpless, insecurity, అభద్రతాభావం వచ్చేసింది. ఎందుకంటే డ్యూటీలో పడుకుంటే పోలీసు వాళ్ళకి మామూలుగా ఉండదండి. ఒకవేళ కనుక అంటే పోలీస్ సిస్టమ్ గురించి తెలిసిన వాళ్ళకి నిజంగా మరి ఖైదీలు, నేరస్తులైన ఖైదీలు గనక పారిపోతే మనం అనుకుంటాం పోలీసు ఉద్యోగం చాలా ఈజీ అని, పాపం చాలా టఫ్. పోలీసు కస్టడీలో ఉన్న నేరస్తుడి గురించి అబ్బో ఎన్ని పాటలో పడతారు పోలీసులు. వాళ్ళు గనక తప్పించుకొని పారిపోతే ఆడు చేసిన నేరం కాదు, పాపం వీళ్ళకి చుట్టుకుంటది. ఎంత కష్టమో. శామ్ ఇన్స్టిట్యూట్ లో చాలా మంది వస్తున్నారు, జాగ్రత్త నాయన, పోలీసులు కూడా బాగా ప్రార్థన చేసుకోవాలి, తలకు చుట్టుకుంటది, జాగ్రత్త. అయితే అక్కడ మరి చాలా భయం వేసేసింది. ఎందుకంటే రోమా ప్రభుత్వం చాలా కర్కశమైన ప్రభుత్వం. నేనండి అప్పుడండి మా వాళ్ళు చెప్తారు స్టోరీలు, ఏం ఎక్కడికి వెళ్ళావమ్మా అంటే, అలా కాదండి అప్పుడండి నేనండి అలా చేస్తే అండి ఈ అమ్మాయి రమ్మందండి. ఈ స్టోరీలు కుదరవు అక్కడ. రోమా ప్రభుత్వం చాలా కర్కశమైన ప్రభుత్వం. ఈ స్టోరీ టెల్లింగ్ అక్కడ కుదరదు. మనకు కుదురుతులే, మన స్టోరీలే అలవాటు, కానీ అక్కడ స్టోరీలు కుదరవు. ఆడు ఏం చెప్పినా వాళ్ళు చేసే వాళ్ళు ఏమీ వినరు. భూకంపం వచ్చిందండి, చెరసాలు అదిరిందండి, పునాదులు కదిలేయండి అంటే ముందు తీసుకెళ్లి పీక కోస్తారు. అది వాళ్ళు వేసే శిక్ష. ముందు తీసుకెళ్లి పీక కోస్తారు, నో ఎక్స్ప్లెనేషన్. నీ పరిధిలో నీకు ఇవ్వబడిన అధికారంలో నీకు ఇంతమంది ఖైదీలైన చెరసాల్లో అప్పగిస్తే నీకు తెలియకుండా వాళ్ళు ఎలా బయటికి పోయారు? నువ్వు నిద్రపోయావు కాబట్టే పోయారు గనక నువ్వు ఉరి శిక్షకు పాత్ర అని చెప్పి రోమా ప్రభుత్వం నిశ్చయంగా వాడికి ఉరి శిక్ష వేసేస్తుంది. మరి ఆ సమయంలో చాలా భయపడిపోయాడు. ఇది తన ప్రతిష్టకు సంబంధించింది. ఎవరి దగ్గరికి వెళ్తాడు? అన్ని బాగున్నప్పుడు అందరు చుట్టాలే. నేను ఇలా రోమా ప్రభుత్వంలో పనిచేసే ప్రభుత్వాధికారిని కదా, నాకందరూ సలాం కొడతారు, సహాయం చేస్తారంటే అలాంటి సమయంలో ఎవ్వరు సహాయం చేయరు. ఇతడు ఒంటరివాడైపోయాడు. ఏ బంధువుకు చెప్పాలన్నా, ఏ స్నేహితుడు చెప్పాలన్నా ఇంకా అవకాశం లేదు. ఒకవేళ చెప్పినా వారు విడుదల చేయలేరు, ఎందుకంటే కర్కశమైన ప్రభుత్వం.
వాళ్ళు విడుదల చేయించలేరు. ఏ బంధువు సహాయం చేయలేడు, ఏ స్నేహితుడు సహాయం చేయలేడు. భయంకరమైన నిస్సహాయ స్థితిలో అతను ఉన్నాడు. ఆ సమయంలో అతనికి సహాయం ఎవరు? ఆ సమయంలో సహాయం చేసేవారు ఎవరు కనబడలా, ఆదుకునేవారు ఎవరు కనబడలా. తన కాఠిన్యం, తన మరి అధికార దర్పం ఏది కూడా తనని కాపాడలేకపోతేనే అతనికి అర్థమైంది. తనకున్న డబ్బు, తనకున్న పలుకుబడి ఆ సమయంలో ఏమాత్రం పనిచేయదని చెప్పి అర్థమైపోయింది. ఆ భయంకరమైన నిస్సహాయ స్థితిలో అనుకున్నాడు కదా, ఇంకా నేను చచ్చిపోవడమే మార్గం అనుకున్నాడు. అతడు కత్తి పట్టుకొని తన్ను తాను చంపేసుకోవాలని చెప్పి ఒక తీర్మానం చేసుకుని చంపుకోబోతున్నాడు. చాలా మంది నిస్సహాయ స్థితిలో ఉంటూ కారణం ఏదైనప్పటికీ చాలా మంది ఆత్మహత్యలు చేసేసుకుంటున్నారు. ఇంకా ఈ జీవితాన్ని సాగించుకోలేం, ఈ పరిస్థితి నుంచి బయటికి రాలేం, దీని నుంచి విడుదల పొందుకోలేం అని చెప్పి ఆత్మహత్య పరిష్కారం అని చెప్పి అనుకుంటున్న వారలారా, ఒక యవ్వన దైవజనుడు లేపి మరి ఉపవాసం ఉండి ప్రార్థన చేయిస్తున్నాడే, నీ యొక్క నిస్సహాయత నుంచి బయటికి తీసుకురావడానికి విజ్ఞాపన చేసే విజ్ఞాపనకర్తగా ఒక యవ్వన దైవ సేవకుని దేవుడు లేపాడు, యవ్వన దైవజనరాలు దేవుడు లేపాడు. మరి వాళ్ళు చెప్తున్నారు, ఏ హాని చేసుకోవద్దు, మీ కొరకు ప్రార్థన చేయడానికి మేమున్నాము, ప్రార్థన ఆలకించి జవాబు ఇవ్వడానికి పరలోకమందున్న దేవుడు, నిరంతరం సింహాసనాసీనుడైన దేవుడు, కనికర సంపన్నుడు, కృపా సమృద్ధి గలవాడు, దయాదాక్షిణ్యం గలవాడు మీ కొరకు ఒకడు ఉన్నాడు గనుక మీరు ఏ హాని చేసుకోవద్దని ఆ రాత్రి వేళ పౌలు సీలలు చెరసాల నాయకుడితో చెప్పినట్లుగా ఈ రాత్రి దైవజనరాలుగా అంకిత్ శ్రేష్ఠ పక్షాన మీతో నేను మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. వాళ్ళు అన్నారంట, భయపడద్దు, ఏ హాని చేసుకోవద్దు, మీకోసం మేమున్నాం, నీకోసం మేమున్నామయ్యా అంటే ఆ మాట వినగానే అతడు ఎంత సంతోషించాడంటే అతనికి ఆ వార్త తన జీవితంలో ఎన్నడూ వినని శుభవార్త. స్తోత్రం చెప్పండి. తన జీవితంలో ఎన్నడూ వినని శుభవార్త అది. ఎలా శుభవార్త అంటే అతని భయంలో అభయాన్నిచ్చిన వార్త, అతని నిస్సహాయతలో సహాయాన్నిచ్చిన వార్త, అతని బాధలో సంతోషాన్నిచ్చిన వార్త, చచ్చిపోతుంటే జీవాన్ని గూర్చిన వార్త. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంతకంటే గొప్ప నువ్వే హాని చేసుకోవద్దు, నీకోసం విజ్ఞాపన చేసే ప్రార్థనా పరులు అనేక మంది ఉన్నారు. నేను అంకితొక్కడి గురించి చెప్పట్లా, చాలా మంది ప్రార్థనా పరులైన దైవజనులు నశించిపోయే ఆత్మల కొరకు, మరి అనేకమైన నిస్సహాయ స్థితిలో అల్లాడిపోతున్న వారి కొరకు దివారాత్రులు మొరపెట్టే అనేక మంది దైవజనుల ప్రార్థన ద్వారా ఈ రాత్రి దేవుడు మీకు విడుదలనివ్వబోతున్నాడు. మీరు ఆశ కలిగి ఉండండి, దేవుని మీద మనసు పెట్టుకోండి, దేవుడి వైపు మీ దృష్టి పెట్టండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ విధంగా అన్నప్పుడు ఆ వార్త అంట ఎడారిలో గనక సెలయేరు ప్రవహిస్తే ఎలాగుంటుందో, ఇంకా మీకు బాగా అర్థం అవ్వాలంటే మంచి ఎండలో మంచి కూలింగ్ వాటర్ ఇస్తే మీకు ఎలాగుంటుందో అలాగుందంట ఆ చల్లని వార్త. అప్పుడు అన్నాడంట, ఆ చల్లని వార్త చెప్పాక అతను వెళ్ళి అపోస్తలు కాళ్ల మీద పడిపోయాడంట. ఏమండి వింటున్నారా? వింటున్న వారి స్తోత్రం చెప్పండి. ఎప్పుడైనా ఎవరి కాళ్ళ మీద పడుంటాడా?
ఎప్పుడు నాకెవరితో అవసరం లేదురా భయ్యా అనే వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ a situation will come where you have to depend on God. అప్పుడు వచ్చి వాళ్ళ కాళ్ళ మీద పడి ఈ ప్రశ్న అడుగుతున్నాడు. ఏమడుతున్నాడు తెలుసా? అయ్యలారా, రక్షణ పొందుకోవడానికి నేను ఏమి చెయ్యాలి? రక్షణ పొందుకోవడానికి నేను ఏం చెయ్యాలి? ఇక్కడ రక్షణ అనే మాట చూసినట్లయితే లౌకికంగా మనం ఆలోచిస్తే, భౌతికంగా మనం ఆలోచిస్తే అతను అనే మాట ఏంటంటే, ఈ పరిస్థితి నుంచి, రోమా ప్రభుత్వం నుంచి, పడబోయే ఉరిశిక్ష నుంచి కాపాడబడాలంటే మార్గం ఏదైనా ఉందా? ఖచ్చితంగా చెప్పాలంటే ఆ మాట అడుగుతున్నాడు. అయ్యలారా, రక్షణ పొందుకోవాలంటే నేనేమి చేయాలి? ఎందుకు అడుగుతున్నాడంటే, మనోడితో పని జరగాలంటే డబ్బులతో పని. ఎంతమందికి అర్థమైంది? మనోడితో పని జరగాలంటే డబ్బులతో పని. అంటే ఇప్పుడు నేను రక్షణ పొందాలంటే ఏం చెల్లించాలి? డబ్బులు ఇవ్వాలా? కొండెక్కాలా? మొక్కులు తీర్చాలా? ఏం చెయ్యాలి నేను రక్షణ కాపాడబాలంటే ఏం చెయ్యాలి? వాళ్ళు అన్నారు కదా, నువ్వేమీ చెయ్యక్కర్లా, ప్రభువైన యేసునందు విశ్వాసముంచు, అప్పుడు నువ్వు నీ ఇంటి వారు కూడా రక్షణ పొందుతారన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం చెయ్యాలి నువ్వు కాపాడబడాలంటే? ఎక్కడెక్కడికో వెళ్తున్నావు కదా, ఎవరినెవరినో వెతుకుతున్నావు కదా, కనపడ్డ ప్రతి పాస్టర్ గారు చెయ్యి లాక్కుని నెత్తి మీద పెట్టుకున్నావు కదా, ఏమక్కర్లా. హృదయపూర్వకంగా ప్రభు అయిన యేసుని నీ హృదయంలోనికి ఆహ్వానించి, నేను పాపిని ప్రభా, నా తప్పిదాలు క్షమించమని అడిగి, నీ యొక్క పరిస్థితిని మార్చమని అడిగితే నిశ్చయముగా ప్రార్థన ఆలకించే దేవుడు ఆయన తప్పకుండా నీ పరిస్థితి మారుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయ్యలారా, రక్షణ పొందాలంటే ఏం చెయ్యాలంటే వాళ్ళు అంటున్నారు కదా, దేవుని యందు విశ్వాసముంచు, అప్పుడు నువ్వు నీ ఇంటి వారు కూడా రక్షణ పొందుతారని చెప్పినప్పుడు, పైగా వాళ్ళు ఏం చేశారంట, అతనికి అతని ఇంటి ఇంటి ఉన్న వారందరికీ దేవుని వాక్యం బోధించారంట. ఎప్పుడు? తొమ్మిది అయిపోతుంది, తొమ్మిది అయిపోతుంది, మనకి ఇంకా అల్లడిపోతాం. ఇదంతా ఎప్పుడు జరుగుతుంది? After midnight. After midnight అంటే తెల్లవారుజాము గడియల్లో రక్షణ, మనుషుని యొక్క ఒక్క వ్యక్తి రక్షణ కొరకు అనేక మంది చెరసాల్లో బంధింపబడుతున్న వారి మారు మనసు కొరకు దేవుడు ఏర్పాట్లు చేస్తూ దైవ సేవకులు నియమించి ఆసియాకి వెళ్లకుండా మరి ఈ ఐరోపా ఖండానికి దేవుడు పంపించాడు. దైవ సేవకులు అక్కడ లేచారంటే ఒక కారణం చేత దేవుడు అక్కడ నియమిస్తాడు. యూత్ సెంటర్ ప్రారంభించారంటే దేవుని దర్శనంతో దేవుని చిత్త ప్రకారంగా ప్రారంభమైంది తప్ప మనుషుల ఆలోచన నుంచి ఇది పుట్టినది కాదని చెప్పి తెలుసుకోవాలని దేవుని పేట హెచ్చరిస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయితే అక్కడికి వచ్చేటప్పటికి వాళ్ళు ఏం చేశారంటే, ముందు మరి వాళ్ళకి ఆ రాత్రి ఆ తెల్లవారుజామున ఇంటనున్న వారందరికీ, అతనికి అతని ఇంట్లో ఉన్న వారందరికీ కూడా దేవుని వాక్యం బోధించారంట. దేవుని వాక్యం బోధించిన తర్వాత ఆ మనసు, రాతి లాంటి ఆ మనసు, మెత్తగా మారిపోయిందంట. కీర్తనాకారుడు అంటాడు, ఆయన చెకుముకి రాతి బండను నీటి మడుగుగా మారుస్తాడంట. అంటే కఠినమైన శిలలాంటి హృదయాల్ని ఆయన చాలా నెమ్మది కలిగిన మనసులుగా మారుస్తాడంట, మెత్తని గుండెగా మారుస్తాడు. మీకు ఎలా తెలుసండి చెరసల్లాయకుడు మెత్తని గుండె వచ్చిందంటే అక్కడ ఉంది. ఏం చేశాడంటే ఆ వాక్యం చెప్పిన తర్వాత అతను ఏం చేశాడంటే ఆ గడియలో అతడు వారిని తీసుకొచ్చి వాళ్ళ గాయాలు కడిగాడంట. స్తోత్రం చెప్పండి. మనోడికి గాయాలు రేపడమే గాని గాయాలు కట్టడం ఎప్పుడు రాదు. గాయాలు కట్టడం ఎప్పుడు అలవాట్లేదు, ఎప్పుడు అలవాట్లేదు. సంపూర్ణంగా ప్రభువు నమ్ముకున్న తర్వాత మనసు రాయిలా కాకుండా మెత్తగా మారిపోద్ది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తీసుకొచ్చి వారి గాయాలు కడిగాడంట. ఇంకా ఏం చేశారంటే ఆ తర్వాత వాళ్ళ ఇంటి వారందరూ కూడా అతనితో పాటు మారు మనసు నిమిత్తమైన బాప్తిజాన్ని పొందారు. గట్టిగా స్తోత్రం చెప్పండి. సంపూర్ణంగా రక్షించబడ్డాడు. తన పరిస్థితి నుంచి రక్షించబడటమే కాకుండా పాపం నుంచి విడుదల పొంది పరలోక రాజ్యానికి మోక్ష మార్గాన్ని తెలుసుకునే కృప అతడి దేవుడు అనుగ్రహించాడు. మరియు మానసికమైన రుగ్మతల చేత బాధింపబడుతున్న వారికి గొప్ప విడుదల ఈ ప్రార్థన ద్వారా దేవుడు అనుగ్రహించబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంతకంటే శుభవార్త ఇంకేముంటుందండి? ముప్పై ఐదు దినాలు దైవజనులు ప్రార్థించారు. ఇంకొక ఐదు దినాలు కూడా మరి మీ కొరకు విజ్ఞాపన చేస్తూ ప్రార్థన చేస్తానే ఉంటారు. ఆ ప్రార్థన ద్వారా అనేక మంది బంధకాల నుంచి విడుదల పొందుకోబోతున్నారు. ఇప్పుడు నువ్వు విశ్వాసం ఉంచితే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించబోతున్నాడు. ఈ రాత్రి దేవుడు తన వాక్యం ద్వారా మిమ్మల్ని దర్శించాడని చెప్పి నేను నమ్ముతున్నాను. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. అందరు దేవునికి స్తోత్రం చెప్తారా ఒకసారి? హల్లెలూయా, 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 హల్లెలూయా. మహాపరిశుద్ధుడా దేవా, నీకు వేలాది వందనాలు. నీవు అనుగ్రహించిన వాక్యాన్ని ప్రభువా మరి వీక్షిస్తున్న వారితోనూ, అలాగే ఇక్కడ తండ్రి ఆరాధనకు వచ్చిన వారితోనూ మరి మరి వివరించడానికి, పంచుకోవడానికి నువ్వు ఇచ్చిన తరుణాన్ని బట్టి వందనాలు ప్రభువా. నాయన, ఈ రాత్రి ప్రభువా ఈ వాక్యం ద్వారా, ఇక్కడ జరుగుతున్న ప్రార్థనల ద్వారా అనేక మంది హృదయాల్ని నువ్వు తాకావని చెప్పి నమ్ముతున్నాను తండ్రి. అనేక మంది గాయపడిన హృదయాల గాయాన్ని నువ్వు కట్టావని చెప్పి నమ్ముతున్నాం ప్రభువా. అనేక మంది నిరాశలో ఉన్న వారికి ప్రభువా మరల నిరీక్షణ పుట్టించావని నమ్ముతున్నాం ప్రభువా. అనేక మంది ప్రభా మరి ఆత్మహత్య చేసుకోవాలని ఆలోచనతో ఉన్న వారిని ప్రభా నువ్వు దర్శించావని తండ్రి నా ప్రభా వారి ఆలోచన మానుకుని ప్రభా నీ వైపు దృష్టి పెట్టి ధైర్యంతో జీవించే ఆ తండ్రి ఆ కృప వారికి అనుగ్రహిస్తామని నమ్ముతున్నాం ప్రభా. అనేక మంది డిప్రెసింగ్ స్పిరిట్స్ తో, చీకటి శక్తులతో, అంధకార శక్తులతో బాధపడుతున్న వారికి ప్రభా ఈ రాత్రి ప్రార్థిస్తుండగా గొప్ప విడుదలను ఇస్తున్నామని చెప్పి నమ్ముతున్నాం ప్రభా. ఎవరు ఏ ప్రార్థనా అవస్థలో ఉన్నారో వాళ్ళని ఒకసారి కనికరించు నాయన.